నీ నెంబర్ ఇవ్వచ్చు కదా?
ఇస్తాను కానీ నా నెంబర్ నీ దగ్గర ఉందని ఎవ్వరికి చెప్పకు, ఎవ్వరికి ఇవ్వకు.
సరే సరే చెప్పు. రింగ్ ఇచ్చా.
వచ్చింది.
నీ ఫ్రెండ్స్ ఎవరు అడిగినా నా నెంబర్ ఉందని చెప్పు, అడిగితే కాదనుకుంటా ఇవ్వు.
చెప్పు, ఎవరమ్మ మంచిది?
మీ అమ్మే.
ఎవరు నాన్న మంచోడు?
మీ నానే.
ఎవరక్క బెస్ట్?
మీ అక్కే.
ఎవరమ్మ గయ్యాలది?
మా అమ్మే.
ఎవరక్క గొడవలు పెట్టుకుంటది?
మా అక్కే.
గట్టి చెప్పు.
మా అక్కే.
మన ఇద్దరిలో ఎవరి జీవితం నాశనం అయింది?
నీ జీవితం.
మన ఇద్దరిలో ఎవరు మంచోళ్ళు?
మీరే మంచోళ్ళు.
మన ఇద్దరిలో ఎవరు భయపడతారు?
నేనే.
ఇంట్లో ఎవరు వంటలు చేయాలి?
నేనే.
గట్టి చెప్పు.
నేనే చేయాలి.
నోరు మూసుకుని ప్రతిరోజు లేవగానే ఉదయాన్నే వంట చేసి ఆఫీసు పంపించాలి, సరేనా? పొద్దున లేసి వంట చేయకపోతే తోలు తీ.
గంగా, నాకు మీ బావకి గొడవైంది. మీ బావ ఎక్కడికి పిలిచినా వెళ్ళొద్దు.
సరేనక్క.
గంగా, ఆల్ఫాకెళ్ళి బిర్యానీ తిందాం, వస్తావా?
నేను ఎక్కడికి రాను బావా.
సల్మా, నువ్వైనా వస్తావా?
సరే పదండి.
మేడం, మీ హస్బెండ్ని చంపేశారు, కారణం ఏంటి?
తాగి ఇంటికొచ్చిండు.
తాగేసి వస్తే చంపేస్తారా?
అన్నమేయి అరుణ అన్నాడు.
అన్నం వేయమంటే చంపేస్తారా?
నా పేరు లావణ్య.
అవునా, చంపేయడమే కరెక్ట్ అండి.
ఆ చెప్పే ఏంది?
బాబా, మా అమ్మల ఇంటికాడ ఉండబుద్ధి అయితే లేదు, నేను వస్తా.
పది రోజులు ఉంటాను పోయినా ఒకటే రోజుకి వస్తా అంటున్నావు ఎందుకు?
ఈడ మా వాళ్ళతో కొట్లాడితే నీతో కొట్లాడినైతే కిక్ వస్తలేదు.
ఏంటి ఏంటి
ఏమేం సార్ అలా అరుస్తున్నారు?
రోజు మీ ఆయన జగదంబ సెంటర్ దగ్గర మా చెల్లికి పానీపూరి తినిపిస్తాడంట.
ఏంటి
ఏమైందే అంత గట్టిగా అరిచావు?
మీరు రోజు వాళ్ళ చెల్లికి పానీపూరి తినిపిస్తున్నారంట. తినిపించారా లేదా?
తినిపించాను.
ఇప్పటి వరకు ఎంత తినిపించారేటి?
నాలుగు వందలువి.
సార్, ఇప్పటి వరకు నాలుగు వందలు తినిపించారంట. నాలుగు వందలు ఇచ్చి వెళ్ళిపోండి.
అవునండి, గుళ్ళో పూజారి గారు స్వర్గానికి వెళ్ళాలంటే కనుక చేతులు ఎత్తండి అని అన్నారు కదా, అప్పుడు మీరు చేతులు ఎత్తలేదేంటి?
నువ్వు చేతులు ఎత్తావు కదా.
నేను ఎత్తానండి, స్వర్గానికి వెళ్తాను.
<laughs> ఓసి పిచ్చిదానే, నువ్వు స్వర్గానికి వెళ్ళిన తర్వాత కింద నాకు నరకం ఎందుకైద్ది? నాకు స్వర్గమే కదా.
అవునండి, కరెక్ట్.
నాని, అందమైన భార్య ఉంటే అసలు ఆఫీస్కి వెళ్ళాలనిపించదు కదా.
అవును బాబీ.
నాకు ఆ బాధే లేదు, అందుకే ఒక్కరోజు లీవ్ పెట్టకుండా రోజు ఆఫీస్కి వెళ్తా.
ఎవ్వలే ఫోన్లో అంతగానో మాట్లాడుతున్నావు?
నీ చిన్నప్పటి ప్రేమికురాలట.
ఏందాట?
ఇన్ని రోజులకు వాళ్ళ ఇంట్లో మీ పెళ్లి కొప్పుకున్నారట, ఏమంటావు అని అడుగుతాంది.
ఆయన పెళ్ళ పోరగాళ్ళు ఒప్పుకునేదాకా ఇంకా కొన్ని రోజులు ఆగమంటాండు అని చెప్పు.
ఆ చెప్పత్తమ్మా.
అల్లుడా, నా బిడ్డేం చేస్తున్నది?
కసునుక్తున్నది.
వానలు బాగా పడుతున్నాయి, మీ దిక్కు వరదలు వచ్చినాయంట కదా, పెద్ద తుఫాన్ ఉందంట. ఈ తుఫాన్ ఎట్లా తట్టుకుంటున్నావు అల్లుడు?
పదేళ్ల నుంచి ఇంత పెద్ద తుఫానునే తట్టుకుంటున్నా, గీ తుఫాను ఒక లెక్కనా?
చూడు, నువ్వు జీవితంలో ఎంత తోపువైనా సరే రెండు చెప్పులు ఒకేసారి వేసుకోలేవు.
భాగ్య, బుక్కెడంత బువ్వేసుకురాపోవే.
నన్ను పెళ్ళైన కొత్తల స్వీటీ, మిల్కీ, రోజీ, లవ్లీ అంటూ ప్రేమగా పిలిచేటోనివి, ఇప్పుడు రావే పోవే అంటున్నావు.
కాదే భాగ్య, ఏమన్నా అంటేనో అన్నోన్నైతా. ఈ పాలు, పండ్లు, స్వీట్లు ఎన్ని రోజులు తాజాగా ఉంటే చెప్పే.
గా పంపత్తంది బిందెలు పట్టి ఇంట్లో పెట్టి రాదు. అగో ఇనబడతలేదా? అన్ని నాలుగు ముచ్చేషాలు ఎత్తవేంది?
ఆ నీళ్లు పట్టి పెడతా తియ్యి.
అబ్బా ఎంత మంచోడో, జన్మ జన్మలకు నువ్వే నా భర్తగా రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటా.
హలో, పోలీస్ స్టేషనా?
చెప్పండి
సార్. నా భార్య ప్రతిరోజు జన్మ జన్మలకు నువ్వే నా భర్తగా రావాలని నన్ను బాగా భయభ్రాంతుని చేస్తాంది సార్.
అయ్యో ఏమైంది?
కుక్క నా వెనకబడి వచ్చి కరిచింది.
కుక్క ఎమ్మడి పడతా తప్పించుకోకుండా ఏం చేసినావు?
ఛే, అది కుక్కేమో అనుకున్నా, కరిసినాక తెలిసింది అది పిచ్చి కుక్క అని.
ఎక్కడ జడ కనపడితే అందమైన పద్యం చెబుదామని పదేళ్లుగా చూస్తున్నా, జడ కనపడితే ఒట్టు. అన్ని కొత్తిమీర కట్టలే ఉన్నాయి. అటు వేసిన కొత్తిమీర, ఇటు మీర, ఇటు వేసిన కొత్తిమీర. అది కూడా కనీసం గోంగూర తోటకూర కూడా కాదు, కొత్తిమీరే.